కొద్ది రోజుల్లో పిల్లలకి వేసవి సెలవులు రాబోతున్నాయి. ఇప్పట్లో అంటే పిల్లలు స్మార్ట్ ఫోన్లకి అలవాటు పడిపోయారు. కానీ ఆ రోజుల్లో 90s batch పిల్లలైతే వారి ఆటలకి ఆనందాలకి కొదవే లేదు. ఎందుకంటే ప్రస్తుత పిల్లలు అలా కాసేపు ఎండలో ఉండాలంటే కూడా భయపడే పరిస్థితి ఉంది. కానీ ఆ రోజుల్లో పిల్లలు ఎండల్లోనూ కూడా రస్నా తాగేసి సూర్యుడికి ఎదురుగా నిలబడేవాళ్ళు. పాత టైర్తో ఊరంతా చుట్టేయడం, గోళీల ఆటలు, తొక్కుడు బిళ్ళ, దాగుడు మూతలు, కోతి కొమ్మచ్చి, అష్టాచెమ్మ, కర్రాబిళ్ళ వంటి ఆటలు ఆడుతూ రోజంతా ఎంజాయ్ చేసేవాళ్ళు. ఈ బ్యాచ్లో మీరు కూడా ఉన్నారా? అయితే కామెంట్ చేయండి.